మాజీ ఎమ్మెల్యే తీగల కృష్ణారెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరారు. A I C C Telangana incharge Deepa Das Munshi, T P C C working president Mahesh Kumar Goud సమక్షంలో ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆయనతో పాటు కోడలు రంగారెడ్డి జిల్లా జెడ్పీ చైర్పర్సన్ అనితారెడ్డి కూడా కాంగ్రెస్ కండువాను కప్పుకున్నారు. దీపాదాస్ మున్షి వారికి కండువాను కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా తీగల కృష్ణారెడ్డి మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలతో పాటు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేసేందుకు కృషి చేస్తానన్నారు. పార్టీ కోసం కష్టపడుతున్న తమకు బీఆర్ఎస్ లో తగిన గౌరవం దక్కలేదని ఆవేదన వ్యక్తం చేశారు. అందుకే కాంగ్రెస్ పార్టీలో చేరినట్లు తెలిపారు.
రేవంత్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ ప్రాంతంలో పాఠశాలలు కానీ, ఈ ప్రాంతంలో రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ ఈ ఐదు సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాలు ఏమి జరగలేదు, ఆశించినంత జరగలేదు. ఈ విధంగా శరవేగంగా హైదరాబాద్ నగరం విస్తరించినప్పుడు మన కాన్స్టిట్యూన్సీ జరగలేదనేది నా మనసులో ఇప్పటికి ఉంది. నేను కానీ జెడ్పీ చైర్మన్ గారిని పోవడం, వారు ఆహ్వానించి, అధికారం ఎప్పుడు సొంతం కాదు, ఐదు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది పోతుంది. కానీ మనం చేసేటటువంటి ప్రేమ అభిమానంగా పనులు వాళ్ళ గుండెలో చిరస్థాయిగా ఉండేటట్టుగా దేశం ఇప్పటికైనా హైదరాబాద్ మేయర్ అనే పిలుస్తారు. ఎందుకు? ఆ రోజు జరిగినటువంటి అభివృద్ధి, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కానీ, లాంగ్ ఫ్లైఓవర్స్ కానీ, బేగంపేట ఫ్లైఓవర్స్ కానీ, హైదరాబాద్ నగరం ఉన్నటువంటి పదహారు ఫ్లైఓవర్స్ కానీ, క్లీన్ అండ్ గ్రీన్ అవార్డు తీసుకున్నాం, the best city award తీసుకున్నాం, the best tourism award తీసుకున్నాం, శాన్ ఫ్రాన్సిస్కో తీసుకున్నాం. అది ఆ అనుభవంతోనే ఈరోజు మీరు చూస్తున్నారు. మా కాలేజీ కానీ ఏది కానీ ఇక్కడ కూడా పారదర్శకంగా ఉంటాం. రాజకీయాలలో సంపాదించడం కాదు, ప్రజలకు సేవ చేస్తానికి సర్వీస్. ఆ సర్వీస్ పోటీతోనే నా యాభై రెండు సంవత్సరాల జీవితం జరుగుతూ ఉంది. ఇంకా కూడా చేస్తా, తప్పకుండా నా గొంతులో ప్రాణమంతా సేవ ప్రజాసేవ చేస్తానని కూడా మీకు మాటిస్తూ.
మరియు మేము బీఆర్ఎస్ పార్టీలోంచి గవర్నమెంట్ ఫామ్ అయిన కాంగ్రెస్ పార్టీకి మేము ఈరోజు పార్టీ మారాలని నిశ్చయించుకొని టిఆర్ బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా లేఖలు అందిస్తున్నాము.